tadikonda మండలం కంతేరు గ్రామానికి చెందిన YSRCP MPTC వలపర్ల కల్పనపై హత్యాయత్నం కేసు నమోదైన నేపథ్యంలో tadikonda పోలీసులు ఆమెను mangalagiri కోర్టుకు హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో mangalagiri కోర్టు కల్పనకు 14 రోజుల రిమాండ్ విధించింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి Ambati Rambabu, గుంటూరు మాజీ మేయర్, గుంటూరు జిల్లా YSRCP ఇన్ఛార్జ్ diamondbabu, mangalagiri నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి కల్పన కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పిస్తూ న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్న తమ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేసేందుకు కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తోందని మాజీ మంత్రి Ambati Rambabu ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రామంలో 25వ తారీఖున జరిగిన ఒక చిన్న గొడవని పురస్కరించుకొని రాజకీయ ఒత్తిళ్లతో, రాజకీయ ఒత్తిడి అనడం కంటే తెలుగుదేశం పార్టీ కూటమి ఒత్తిడితో పోలీసులు ఒక ఫాల్స్ కేసుని పెట్టడం జరిగింది. దానిలో కంతేరుకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడి గెలిచినటువంటి ఎంపీటీసీ గారు కల్పన గారి మీద, మరికొందరి మీద 307 అటెంప్ట్ టు మర్డర్ కేసుని అనవసరంగా, అన్యాయంగా, ఫాల్స్గా పెట్టి ఈరోజు ఉదయం 3:20 నిమిషాలకు, 3:30 నిమిషాలకు కంతేరు గ్రామం పోలీసు బలగాలు వెళ్ళి సుమారుగా ఒక 4 వ్యానుల్లో ఒక 30-40 మంది పోలీసులు వెళ్ళి ఈ వలపర్ల కల్పన అనే అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో ప్రవేశించి ఆమెని మరికొందరిని అరెస్ట్ చేయటం జరిగింది. అంటే తెల్లారగట్టన 3:30 సమయంలో according to supreme court guidelines, చట్ట ప్రకారం ఒక మహిళ మీద అరెస్ట్ చేసేటప్పుడు సూర్యాస్తమయానికి ముందు, సూర్యోదయం తరువాత మాత్రమే చేయాలని గైడ్లైన్స్ ఉన్నప్పటికీ కూడా పోలీసు వారు వాటిని ఉల్లంఘించి 3:30కు అరెస్ట్ చేశారు. ఆమె నైటీలో ఉంటే, అయ్యా నేను నైటీలో ఉన్నాను, చీర కట్టుకొస్తాను అన్నా కూడా ఆమెను ఉపేక్షించుకోకుండా కార్లు ఎక్కించుకుని రావటం జరిగింది. సరే వచ్చారు. కోర్టులో ఏం రిమాండ్లు పడేశారంటే రిమాండ్ రిపోర్ట్లో తెల్లారగట్ట 6:30కు అరెస్ట్ చేసినట్టుగా పడే ఫాల్స్, అంటే పచ్చి అబద్ధం ఆడే పరిస్థితికి పోలీసులు దిగజారిపోయారు. ఎందుకు దిగజారని అడుగుతా ఉన్నా. ఎస్, మీరు అరెస్ట్ చేయండి, కేసు ఉంది కదా, అరెస్ట్ చేయండి. సూర్యాస్తమయానికి ముందో సూర్యోదయం తరువాతో మీరు అరెస్ట్ చేయొచ్చు, తప్పులేదు.
మహిళని ఈ విధంగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం యొక్క ప్రోద్బలంతో వారిని మెప్పించాలనే ఉద్దేశంతో సిఐలు, డిఎస్పీలు ఈ రకమైనటువంటి దారుణానికి ఇవాళ రాష్ట్రంలో పాల్పడుతున్నారనే విషయాన్ని దయచేసి ప్రజలు గుర్తించాలి. దీని మీద న్యాయస్థానంలో కూడా, హైకోర్టులో కూడా మేము పోరాడతాం. ఎందుకంటే ఇవాళ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర హాజరుపరిచినప్పుడు నలుగురిని హాజరుపరిస్తే నలుగురికి రిమాండ్ ఇచ్చారు. హాజరుపరిచినప్పుడు న్యాయవాదులు ఆర్గ్యూ చేస్తే ఆ ముద్దాయిలను అడిగారు, అయ్యా మిమ్మల్ని ఎప్పుడు పట్టుకొచ్చారు అనే మహిళ ఇద్దరినీ కూడా, కల్పనతో పాటు ఇంకొక మహిళ కూడా ఉంది, మహాలక్ష్మి. వారు ఏం చెప్పారంటే కోర్టు వారితో రాత్రి 3:30కు మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటాం అన్నా కూడా మాకు అవకాశం లేదని చెప్పడం జరిగింది. అది కోర్టు వారు రికార్డు కూడా చేశారు. ఈ రికార్డు అయిన దాని మీద తప్పనిసరిగా మేము హైకోర్టులో దీని మీద క్వశ్చన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ రకంగా ఒక దారుణమైన పద్ధతి ప్రకారం ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పినటువంటి పద్ధతుల్లోనే పోలీస్ యంత్రాంగం చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. దీన్ని మేము తప్పనిసరిగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళి దీన్ని ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఏంటది ఇక్కడ ఒక ఆమె ఉంది, వెళ్ళిపోయింది. అమ్మ ఇట్రామ్మా, ఇట్రామ్మా తల్లి. ఈమె కల్పన అనే ఎంపీటీసీ గారి కూతురు, ఆమె తల్లి. ఏదో ఆవేదనలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే అర్ధరాత్రి వెళ్ళి పోలీసులు పట్టుకొచ్చేటటువంటి పరిస్థితి ఎవరు వాళ్ళు ఏమైనా టెర్రరిస్టులా అని అడుగుతా ఉన్నా. ఈ కల్పన కానీ లేకపోతే ఇతరత్ర ముద్దాయిలు కానీ ఏమన్నా టెర్రరిస్టులా లేకపోతే పాకిస్తాన్ వాళ్ళ? ఎందుకు ఈ రకంగా రాత్రిపూట వెళ్ళి అర్ధరాత్రిపూట మహిళల ఇళ్ల మీద పడి అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగానికి? దీన్ని తప్పనిసరిగా హైకోర్టు దాకా వెళ్ళి కూడా వారి సంగతి తేలుస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ పాపం ఆమె ఆవేదన పడతా ఉంది. దాని గురించి మనం ఏంటో అర్థం కాలేదు. ఆమె ఆవేదన పడతా ఉంది. ఆగమ్మ ఆగమ్మ ఆగమ్మ. ఈమె కూతురే కల్పన. ఈ కల్పనని 307 ఏమని నాకు అర్థం కాలేదు. నేను చూశాను ఎఫ్ఐఆర్లో ఏముంది, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే రాడ్డులు కర్రలతో కొట్టారు అని వాళ్ళు చెప్పింది. అది నిజం కూడా కాదు, ఫాల్స్గా ఇచ్చింది. దాన్ని 307 వేశారు పోలీసులు. లోకేష్ చెప్తాడు 307 వేస్తారు. అంటే ఒక మహిళల మీద ఇద్దరు మహిళలు, మైనార్టీ పీపుల్ ఉన్నారు, ముగ్గురు మైనార్టీ పీపుల్ 18 ఏళ్ళ లోపు, వాళ్ళ మీద చిన్నపిల్లలు తగాదా పడితే దాన్ని రాజకీయంగా తీసుకొని, రాజకీయ ఒత్తిడి తీసుకొని ఇంతమంది మీద 307 వేశారు. ఏంటి అర్థం? నాకు అర్థం కాలేదు. 302 కూడా వేసేవాళ్ళు, కాకపోతే 302 వేయాలంటే డెడ్ బాడీ కావాలి, అది దొరకలే వాళ్ళకి. డెడ్ బాడీ ఎక్కడ దొరికితే 302 కూడా వేసేస్తారు మన పోలీసు వారు. దీనికి ఇంటెన్షన్ కూడా లేదు.
కేవలం రాడ్లు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే, అది నిజం కూడా కాదు, రాడ్లు కర్రలతో దాడి చేశారనేటువంటి ఒక రిపోర్టు మీద, ఎఫ్ఐఆర్ మీద మీరు 307లు 302లు వేస్తుంటే ఏం వాళ్ళు ఈ చట్టం అని నేను అడుగుతా ఉన్నా. ఇది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గాలని తప్పనిసరిగా పొలిటికల్గా మేము వ్యతిరేకిస్తాం. అవసరమైతే న్యాయస్థానాల్లో ఫైట్ చేస్తాం. ఇవాళ న్యాయస్థానాల్లో కూడా మా ప్లేడర్లు వచ్చి చెప్పిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారు, అమ్మ మిమ్మల్ని ఎన్నింటికి తీసుకొచ్చారంటే మమ్మల్ని 3:30కు తీసుకొచ్చారని చెప్పారు. రిమాండ్ రిపోర్ట్లో తెల్లారు 6:30కు పట్టుకున్నట్టుంది. ఎందుకు ఈ ఫాల్స్ ఎందుకు వచ్చింది మీకు ఈ కర్మ పోలీసు వారికి నాకు అర్థం కాల. ఏ తెల్లారి గట్టెలు పట్టుకురావచ్చు కదా, 6ంటికో 6:30కో 7ంటికో ఏమైనా పారిపోతారా అంటే మీకున్న ఒత్తిడి, మీ పోస్టింగుల కోసం ఇలాంటి కక్కుర్తి పడేటువంటి పనులు చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ని కాపాడకపోగా దోషుల్ని పట్టుకోకుండా నిర్దోషుల్ని దోషులుగా చిత్రీకరించేటటువంటి ఈ ప్రయత్నాన్ని మేము పొలిటికల్గా ఖండిస్తున్నాం. న్యాయపరంగా కూడా దీన్ని ఎంత దూరమైనా వెళ్తాం. ఆ కల్పన గారి తల్లికి కానీ వారి అమ్మాయికి కానీ ఇద్దరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేము హామీ ఇస్తున్నాం. మీ బిడ్డల్ని సురక్షితంగా తీసుకొచ్చి న్యాయపరంగా పోరాటం చేసి తీసుకొచ్చి మీకు అప్పచెప్పేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. diamondbabu గారు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాగే అదేవిధంగా మా పెద్ద ఆయన వేమారెడ్డి గారు mangalagiri ఇన్ఛార్జిగా ఉన్నారు. మేము తప్పనిసరిగా ఫైట్ చేస్తాం. మీరు అధైర్యపడవద్దమ్మా. ఇదన్నీ ఒక దుర్మార్గమైన పరిపాలన సాగుతూ ఉంది. ఈ దుర్మార్గమైన పరిపాలనలో పోలీసు వారు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. వారి సంగతి కూడా చట్ట ప్రకారంగా మేము తేల్చుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంతకన్నా దారుణం ఏమైనా ఉందా చెప్పండి? 3:30కు అరెస్ట్ చేసి 6:30కు అని చెప్తారా? ఎందుకు అబద్ధం ఆడుతున్నారు పోలీసు వారు? నాకు అర్థం కాలేదు. చట్టం ముందు అబద్ధం ఆడతారా? కోర్టు ముందు అబద్ధం ఆడతారా? ఈ అబద్ధాలకు మీరు మూల్యం చెల్లించరని అడుగుతా ఉన్నా. 3:30కు అరెస్ట్ చేస్తే 3:30కు అరెస్ట్ చేసినట్టు రాయాలి. దానిలో రాస్తే పట్టుకుంటుంది. ఇవాళ మ్యాజిస్ట్రేట్ గారు ఇదంతా విన్న తర్వాత మెమో కూడా ఇచ్చారని నేను విన్నాను. ఎస్పీ గారికి మెమో కూడా ఇచ్చారు. ఎవరైతే పట్టుకొచ్చారో వాళ్ళు 3:30 అని చెప్పి మీరు 6:30 ఎందుకు రాశారు, ఇది సన్సెట్ కాక అయిన తర్వాత మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అనే దాని మీద కూడా మ్యాజిస్ట్రేట్ గారు అడిగారని కూడా నేను విన్నాను. దాని మీద కూడా మేము వెంటాడతాం, దాని మీద కూడా చర్య తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ, కంతేరులో ఉన్నటువంటి మా కేడర్ని అందరినీ కూడా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. వారి తల్లి గారిని కూతురు గారిని కూడా నేను చెప్తున్నాను, మీ బిడ్డల్ని సురక్షితంగా బెయిల్ మీద తీసుకొచ్చేటటువంటి బాధ్యత మాది. ఈ కోర్టులో మేము అన్ని విధాలుగాను దీన్ని ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా చెప్పాలి.
సార్ అసలు ఎటువంటి గాయాలు కూడా లేవంటున్నారు.
ఆగమ్మా, ఆగమ్మా, ఆగమ్మా. దీనిలో నేను ఎఫ్ఐఆర్ మొత్తం చదివా. వాళ్ళు 307 అంటే ఏంటి? చంపబోయారు అని. అంటే ఎంత పెద్ద గాయాలు ఉండాలి? Wounds can tell the fact. ఒక్క వూండ్ కూడా లేదు, ఒక్క డాక్టర్ సర్టిఫికేట్ కూడా లేదు, హాస్పిటల్లో ఉండవాళ్ళు లేరు. ఆయన చెప్పాడు, వీళ్ళు వేశారు సెక్షన్. ఆయన చెప్పాడు, ఆయన ఎవరు? మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు. లోకేష్ గారు చెప్పారు, మా పోలీసు వారు వేశారు. ఎన్నాళ్ళు లోకేష్ గారు చెప్తారు, ఎన్నాళ్ళు మీరు వేస్తారు, నాకు అర్థం కాలేదు. ఏమిటిది? ఒక చట్టబద్ధమైన సమాజంలో ఉన్నావా, ఒక అరాచకమైనటువంటి సమాజంలో ఉన్నావా? పోలీసులు రౌడీలు యాక్ట్ చేస్తే మేమేం చేయాలి చెప్పండి? ఇంకా పోలీసులు 3:30 పట్టుకొచ్చి తెల్లారు 6ంటికి పట్టుకొచ్చామని అబద్ధాలు ఆడుతుంటే ఇంకేం చెప్పాలి? పోలీసులు రౌడీలు అయిపోతే అరాచకం రాదా? చట్ట ప్రకారం మీరు చేయండి, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. 307 వేశారు, we'll face in court. అది తప్పని మేము కోర్టులో ఆర్గ్యూ చేసుకుంటాం, బెయిల్ తెచ్చుకుంటాం, కేసు అప్పుడు ఆర్గ్యూ చేస్తాం. 307 వేయటం కూడా తప్పు. అయితే ఇంతెక్కడ అన్యాయం అండి? 3:30కు అరెస్ట్ చేసి తెల్లారి 6:30కు అరెస్ట్ చేసామని కోర్టులో చెప్తారేంటి? ఎంత దుర్మార్గం ఇది! ఈ దుర్మార్గాలను రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని, ఒక కక్షపూరితమైన వాతావరణంలో పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ చేస్తున్నటువంటి ఈ దౌర్జన్యకాండను ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. అదేవిధంగా న్యూట్రల్ పబ్లిక్ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి, ఖండించాలని హృదయపూర్వకంగా వారిని కోరుతూ ఉన్నాను.
సార్, టాపిక్ డైవర్ట్ చేయడానికి ఈ యుద్ధం వేరే వాళ్ళకి మద్దతుగా చేస్తున్నారని చెప్పేసి అరెస్ట్ అయిన అమ్మాయి పాకిస్తాన్ వాళ్ళకి మద్దతుగా ఏదో సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ అని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం?
వాళ్ళు పాకిస్తాన్కి మద్దతుగా, అది
G G G G G G
లేదు సార్, వచ్చినాయి సార్.
మరి ఏదో కొత్తగా చెబుతున్నావు తమ్ముడు, ఒక మాట వచ్చింది నీకు వచ్చి ఆగా నీకు వచ్చిందేమో, కోర్టులో వాళ్ళు చెప్పలా, వీళ్ళు చెప్పలా, ఈ కొత్త విషయాలు ఎక్కడ స్వామి?
లేదు సార్, వచ్చినాయి అందుకే
అంటే డైవర్షన్
అదే సార్, దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, డైవర్ట్ చేస్తున్నారు, దాని పట్ల మీరు ఎలా?
No, that is not at all correct. నేను ఎక్కడా వినలేదు. ఇది 25వ తారీఖు జరిగినటువంటి ఒక పిల్లల ఘర్షణ, దాన్ని 26వ తారీఖు కేసు పెట్టారు. వీళ్ళు కూడా ఒక కేసు ఇచ్చారు, వీళ్ళ కేసు కూడా రిజిస్టర్ చేశారు SC ST atrocities case కింద. 25లో జరిగిందని ఇంకా పాకిస్తాను ఇండియా యుద్ధమేంటి స్వామి? అవన్నీ కరెక్ట్ కాదు.
ఒక్కడి వెనక్కి ఒక్కడి
అవన్నీ
ఇవాళ వాట్సాప్లో వచ్చింది
ఇక ఎన్నైనా చేస్తారు. ఐటీడీపీ ఉంది కదా, వాళ్ళు రకరకాలుగా చేస్తుంటారు. దుర్మార్గం అంటున్నా నేను. వచ్చిందేమో నేను చూడలే, సారీ. వచ్చి ఉంటే మీకే అర్థమవుతుంది కదా. 25లో జరిగింది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు, FIR is here, remand report is here. అదే జరిగితే ఈ పాటి చాలా చేసేవాళ్ళు కదా. అలాంటిది ఏమీ లేదు, ఈ దుర్మార్గం. అంటే ఈ సందు దొరికింది కదా పాకిస్తాను ఆంధ్ర యుద్ధం కదా, అందుకని మన లోకేష్ బాబు గారు ఇటు నెట్టేసే ప్రయత్నం ఏదో చేస్తున్నారు. ఇలాంటి ఎత్తుగడలన్నీ చంద్రబాబు గారికి వారి అబ్బాయికి అలవాటే. సోషల్ మీడియా ఐటీడీపీ ద్వారా ఇవన్నీ ప్రాపగాండ చేస్తారు. దయచేసి ప్రజలు నమ్మొద్దని కూడా ఈ సందర్భం కోరుతారు. రిజిస్టర్ చేశారు కానీ FIR, but till now no action has been taken by the police.
ఎఫ్ఐఆర్ కట్టారు.
ఎందుకంటే పోలీస్ వారు తీసుకోరు. ఎందుకంటే లోకేష్ గారు చెప్తే తప్ప పోలీస్ వారు తీసుకోరు కాబట్టి మేము చెబితే వింటలేదు. మేము చెబితే వినాలంటే ఇంకో 4 సంవత్సరాలు పట్టింది. రామ్మా.
కంతేరు గ్రామానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ కల్పనను తీసుకొచ్చినటువంటి అరెస్టు చేసినటువంటి విధానానికి Ambati Rambabu గారు చెప్పిన విధంగా రాష్ట్ర ప్రజానీకానికి కొన్ని వాస్తవాలు తెలియాలి. గత నెల 25వ తారీఖు రాత్రి నలుగురు మైనర్ పిల్లలు ఒక కూల్ డ్రింక్ షాప్ దగ్గర కూల్ డ్రింక్స్ తాగుతూ నిలబడే క్రమంలో ఆ పిల్లల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ
ఏం కావాలా మీకు? ఇగో ఇగో ఏం కావాలమ్మా బాబు, ఏం కావాలి మీకు? ఇగో ఎస్ఐ సిఐ గారు, సిఐ గారు ఏంటి ఏంటి మీ ఆవిడ ఏంటి? బండి వచ్చేప్పుడు తప్పకుంటారులే, ఊరిని మీరు హడావిడి చేయమాకండి, మళ్ళీ మేము హడావిడి చేయాల్సి ఉంటుంది.
వెళ్తుంది, ఇబ్బంది ఉంది మీకు.
మీకు అదన బలగాలు కావాలి మళ్ళీ. మాట మాట
20 మైనర్ పిల్లలు కూల్ డ్రింక్స్ తాగేటువంటి క్రమంలో ఆ తాగేటువంటి పిల్లల్లో ఒక పిల్లవాడు ఎంపీటీసీ కల్పన గారి యొక్క కుమారుడు. ఎంపీటీసీ కల్పనకి భర్త కూడా లేడు. ఇటువంటి పరిస్థితుల్లో వారిని ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ కుమారుడిగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా ఆ పిల్లల్ని కొట్టడం, గాయపరచడం జరిగింది. ఈ కొట్టడం, గాయపరచడం జరిగిన తరువాత వాళ్ళ ఒంటి మీద దెబ్బలు ఇవన్నీ కూడా చూసినటువంటి తల్లిదండ్రులు అడగటానికి కంతేరు గ్రామంలో వీళ్ళకి సంబంధించినటువంటి కుటుంబాలు మా బిడ్డలను ఎందుకు కొట్టారని చెప్పని అడగటానికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో పోలీసు వారు అత్యుత్సాహంతో కూటమి ప్రభుత్వ పెద్దల యొక్క రికమెండేషన్ తోటి కొట్టినటువంటి వ్యక్తులు కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళు ఎవరైతే తన్నులు తిన్నారో పిల్లలు, ఆ తల్లిదండ్రులు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవటం, అక్కడ అవుట్ పోస్ట్లో కంప్లైంట్ ఇవ్వటం, 25వ తారీఖు రాత్రి తాటికొండ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం, వీళ్ళ కంప్లైంట్కి సంబంధించి కంప్లైంట్ తీసుకోకపోగా 26వ తారీఖు ఉదయం పూట కూడా మళ్ళా వెళ్ళి వీళ్ళు కంప్లైంట్ ఇవ్వటం, ఈ జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి పెద్దలు కొంతమంది వీళ్ళని తప్పుదోవ పట్టించాలి, వీళ్ళ మీద ఇచ్చేయాలని చెప్పని 26వ తారీఖు సాయంత్రం పెట్టినటువంటి ఫాల్స్ కేసు పర్యవసానమే ఇవాళ వీళ్ళకి విధించినటువంటి రిమాండ్. తన్నులు తినింది ఒకళ్ళు పిల్లలు, వీళ్ళు ఎంపీటీసీ సంబంధించినటువంటి పిల్లలు తన్నులు తిన్నారు. వాళ్ళు ఫస్ట్ కేసు ఇస్తే వాళ్ళది ఎఫ్ఐఆర్ కట్టలేదు. 26వ తారీఖు సాయంత్రం వీళ్ళు ఎవరెవరి మీద అయితే కేసులు పెట్టారో కేసులు పెట్టినటువంటి వ్యక్తులు కంప్లైంట్ ఇస్తే ఆ ఎఫ్ఐఆర్ దాన్ని కంప్లైంట్ తీసుకొని దాన్ని ఎఫ్ఐఆర్ కట్టారు. ఆ ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత వీళ్ళు పెట్టినటువంటి సెక్షన్ ఏదైతే ఉందో 307 దుర్మార్గపు సెక్షన్ పెట్టారు వీళ్ళ మీద. ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు, 12 మంది, 12 మందిలో మైనర్లు ఉన్నారు.
ఒక విచక్షణా జ్ఞానాన్ని మర్చిపోయి పోలీసు వాళ్ళు అధికారులు అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్పారని చెప్పి ఒక దుర్మార్గంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కేసుని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ అధికారాలు ఎప్పుడూ శాశ్వతం కాదు. ఇవాళ పోలీసు వాళ్ళు అధికార పార్టీ నాయకుల మెప్పు పొందటానికి చేసేటువంటి ప్రతి అంశం మా మనసులో ఉంది. ప్రతి దానికి సమాధానం చెప్తాం, ఖచ్చితంగా సమాధానం చెప్తాం, అందులో ఎటువంటి సందేహమే లేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు పెట్టినటువంటి కేసులో ఎక్కడా కూడా గాయాలు లేవు, ఎక్కడా దెబ్బలు లేవు. ఒక క్రియేషన్ తోటి పెట్టినటువంటి కేసులో ఇవాళ తప్పుడు స్టేట్మెంట్లతోటి, తప్పుడు ఎఫ్ఐఆర్లతోటి ఇవాళ జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపించినటువంటి విధానాన్ని చూస్తూ ఉంటే ఇవాళ పోలీసు వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి రక్షణ ఉందా లేదన్నటువంటి సందేహాలు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబాలకు అండగా ఉంటుంది, కంతేరు గ్రామానికి అండగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి విషయంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ప్రతి అంశాన్ని మేము తూచా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కుటుంబాలకు అండగా ఉంటాము. ఇవాళ పెట్టినటువంటి తప్పుడు కేసుని మేము న్యాయస్థానాల్లో మళ్ళా అప్పీలు చేస్తాము, అక్కడ న్యాయం పొందుతాము. ఈ పెట్టినటువంటి ఫాల్స్ కేసు ఎవరైతే పెట్టారో వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ 25వ తారీఖు ఫస్ట్ పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించిన అంశాల్లో ఇంతవరకు కూడా పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా ఒక అడుగు ముందుకు వేయకపోగా ఫాల్స్ కేసు విషయంలో మాత్రం ఇక్కడ పెద్ద బందోబస్తు, తెల్లారి గంటల 3 గంటలకి మహిళలను కూడా చూడకుండా నిద్రపోతున్నటువంటి వ్యక్తుల్ని బెడ్ల మీద నుంచి తీసుకొచ్చి నైటీల మీద ఉన్నటువంటి మహిళలను తీసుకొచ్చి చేస్తా ఉన్నారంటే ఇవాళ మనం ఏ స్టేట్లో ఉన్నాము, ఎటువంటి పరిపాలనలో ఉన్నామని చెప్పని ఈ సందర్భంగా నేను అధికార పార్టీ నాయకుల్ని, పోలీసు వారిని అడుగుతా ఉన్నా. నేను ప్రతి దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు, ప్రతి దానికి మేము జవాబు చెబుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంతేరు గ్రామంలో ఉన్నటువంటి ఈ కుటుంబాలకి పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తాను.
మరి దారుణంగా జనం నాశనం అయిపోతారు. 3 4 తీసుకెళ్ళి 6 6 చెబుతున్నారు. ఇంత న్యాయం అన్యాయం.